పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం. ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. ఎర్రోళ్ళవా మేము మీకు ఓటేసేయడానికి? మీ సేవకులమా, మీ బానిసలమా మేము ఓటేసేయడానికి? మీ అందరూ అమ్ముడైపోయి జాత. మీకున్న జబ్బుని మాకు అట్టు కడతారా మా ప్రజలకి? పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం. ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు వైవిడి ప్రసాద్, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి. ముద్రగడ పద్మనాభరెడ్డి గారికి నమస్కారం. అయ్యా, మీరు నిన్న ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే నేను పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డిగా అని చెప్పేసి ఒక ప్రకటన చేసి ఉన్నారు. మీకు తెలుసో తెలీదో, కాపు యువత మీ పేరు ఎప్పుడో మార్చేశారు ముద్రగడ పద్మనాభరెడ్డిగా. మీరు ఇంకా దాన్ని అంగీకరించడానికి ఇప్పుడు సిద్ధమవుతున్నారు. ముద్రగడ పద్మనాభరెడ్డి గారు, మీరు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు, మంత్రి చేశారు, రాజకీయ హీరో నేనని చెప్తున్నారు మీరు, రాజకీయాలకు హీరో నేనని. మరి మిమ్మల్ని ఏ పార్టీ అన్నా పిలిచి మీకు ఎంపీ టికెట్ కానీ ఎమ్మెల్యే టికెట్ కానీ ఇచ్చిందండి? మీకు ఏ పార్టీ టికెట్ ఇచ్చిందా? మరి హీరో కదా మీరు, మరి మీకు టికెట్ ఇవ్వలేదేంటి? మీరు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి సాష్టాంగ ప్రమాణం చేశారు జగన్మోహన్ రెడ్డికి. అయినా అప్పుడైనా ఆయనైనా ఒక ఎంపీ టికెట్ ఎమ్మెల్యే టికెట్ పోటీ చేసి మిమ్మల్ని అడిగారా? మీరు పవన్ కళ్యాణ్ గారిని ఓడించేస్తారా? ముందు మీరు ఒక సీటు కూడా తెచ్చుకోలేకపోయారు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఒక పార్టీ అధ్యక్షుడండి ఆయన. మీకు అర్థమవుతుందో లేదో కానీ మీరు మీ పరిస్థితి, మీ మానసిక స్థితి ఎలా ఉందో మీకు చెప్తాను చూడండి. తాడేపల్లి గూడెంలో కాపు సమావేశంలో మీరు ఒక మాట చెప్పారు. ఆ మాట ఒకసారి మీకు గుర్తు చేస్తాను. పవన్ కళ్యాణ్ సీఎంగా నేను ఒప్పుకోను, సీఎంగా నేను ఒప్పుకోను అని వెంటనే 80 సీట్లు కూడా లేకుండా పొత్తు ఏంటండి? మీకు పవన్ కళ్యాణ్ సీఎం అవడం ఇష్టం లేదన్నప్పుడు 80 సీట్లు అయితే మీకెందుకు, 20 సీట్లు అయితే మీకెందుకు? అంటే పవన్ కళ్యాణ్ గారు 80 సీట్లు తీసుకుని 20 సీట్లు 40 సీట్లు మీకు ఇచ్చి పద్మనాభం గారు ఈ 40 సీట్లు మీరు పంచిపెట్టాడని చెప్తే అప్పుడు మీరు అంగీకరింతురా? మీకు వేరే వాళ్ళు ఎవ్వరూ కూడా, ఏ వ్యక్తి కూడా కాపు నాయకుడిగా కనిపించకూడదు, ఏ వ్యక్తి కాపు నాయకుడు అనిపించుకోకూడదు, ఎవరు ఎదగకూడదు, మీరు మాత్రమే ఉండాలి.
పోనీ మీరేమైనా చేస్తారా అంటే 40 ఏళ్ళు మమ్మల్ని పడుకోబెట్టారు. ఇప్పుడు మీరు చెప్తున్నది ఏంటి? పవన్ కళ్యాణ్ మీద మీకు అక్కసు ఎలాగా అంటే ఆయన మీ ఇంటికి రాలేదని కాదు, మీకు ఒక 40 సీట్లు తెచ్చివ్వాలి, అందుకు మీ బాధ అంతా. అయ్యా పద్మనాభం గారు, పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయం. ఆ విజయ దుందుబి, ఆ విజయకేతనం ఎగరేసినప్పుడు జూన్ నెలలో ఆ సాంకేతాలు కిర్లంపూడిలో మీ గెస్ట్ హౌస్ గోడలు తగులుతాయి. అప్పుడు మరుసటి రోజు మీరు శాస్త్రోత్తంగా మీరు ఒక బ్రాహ్మణుని పిలుచుకుని ముద్రగడ పద్మనాభరెడ్డి అని చెప్పి నామకరణం చేసుకోండి. ఆ మరుసటి రోజు రెడ్డి సంఘంలో రెడ్డి ఉద్యమాల్లో పాల్గొనండి. వాళ్ళు మిమ్మల్ని అలా రానివ్వరు అనుకోండి, పాల్గొనండి. ఆ మరుసటి రోజు రాజకీయ సన్యాసం తీసుకోండి. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం అనే మాట పక్కనెట్టి అసలు మీ మానసిక స్థితి ఎలా ఉందో కూడా మీకు తెలియట్లేదు. ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని నమ్మి మేము ఇన్నేళ్ళు నమ్మి మీ నాయకత్వాన్ని నమ్మి ఉన్నామా అనిపిస్తుంది. కిర్లంపూడిలో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్కి వచ్చిన జనాలను చూసి మీకు వెర్రెక్కి మతి భ్రమించి ఈరోజు ఓ చిన్న పిల్లోళ్ళలాగా, ఒక కుయుక్తిలాగా మాట్లాడుతున్నారు. చిన్న పిల్లోళ్ళలాగా ఎలా పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నేను పేరు మార్చుకుంటాను ముద్రగడ పద్మనాభరెడ్డి అని. అండి అసలు ముద్రగడ పద్మనాభరెడ్డి అని మార్చుకోవడం ఏంటండి దౌర్భాగ్యం కాకపోతే? మీకు అంటే మీకు రెడ్డి పిచ్చడేసుకుంది, మీకు రెడ్డి పిచ్చడేసుకుంది. ఎప్పుడైతే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిసారో అప్పటి నుంచి మీకు రెడ్డి పిచ్చటేసుకుంది. మీరు రెడ్డి అయిపోయారు. మీ కాపు యువతంతా మేము రెడ్డి అని పిలుస్తున్నారు, తెలుసో తెలీదో. ఇలా అయిపోయారేంటండి? ఏమి ఎక్కడో మేము ఒకనాడు పెద్ద నాయకుడు అది ఇది అనుకున్న మేము ఈరోజు మిమ్మల్ని ఒక సాధారణ వీధి నాయకుడిగా మారిపోయారు మీరు. పద్మనాభం గారు, ఇప్పటికైనా పోయిందేం లేదు, మీకు ఏం అనాలో ఏం విమర్శించాలో కూడా తెలియని స్థితిలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతో పిఠాపురంలో గెలవడం ఖాయం, మీరు పేరు మార్చుకోవడం ఖాయం. ఆల్రెడీ మీ పేరు మారిపోయింది కాబట్టి అది ఇష్యూ కాదు. మరొక విషయం చెప్తున్నా వినండి, మీకు ఏవైనా పదవో తునవో పదవో మాట్లాడుకుని ఉండుంటే అది ఇప్పుడే తీసేసుకోండి. ఎందుకంటే మీ తర్వాత ఎలాగో అధికారం జగన్మోహన్ రెడ్డి రాదు కాబట్టి, ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది కాబట్టి మీరు ఎలాగో కనిపించరు ఇంకా వాళ్ళకి, మిమ్మల్ని ఎలాగో చూడరు, మిమ్మల్ని సాధారణ నాయకుడిగానే హీనం చేసేస్తారు వాళ్ళు. ఆల్రెడీ మీరు అయిపోయారు. అండి మిమ్మల్ని ఏమన్నారండి ఆయన? మీరు బూతులు మాట్లాడుతున్నారంటున్నారు ఆయన్ని. ఏం బూతులు మాట్లాడారండి? అమ్మాలు తిట్టారండి వైసీపీ నాయకుల్లాగా. వైసీపీ నాయకుల్లాగా పవన్ కళ్యాణ్ని అమ్మ ఆలి పిల్లల మీద తిడుతున్నారు, అలా తిట్టారండి ఆయన ఏమైనా మిమ్మల్ని?
మీ బాధ అంటే ఏంటంటే కిర్లంపూడిలో మీటింగ్ పెట్టడం, కిర్లంపూడిలో అత్యధిక ప్రజలు జనాభా వచ్చి జనాలు వచ్చి ఆయనకి పూల దాంట్లో పూల వర్షం కురిపించడం మీ కంటికి కనిపించడం ఆ బాధ కలిగేస్తుంది. మీ గుండె తట్టుకోలేకపోతున్నారు. ముందు మీ మానసిక స్థితి బాగాలేదు సార్. అయ్యా పద్మనాభరెడ్డి గారు మారండి. ఇప్పటికైనా జాతిలో వేరొక నాయకుడు వస్తే బాగుంటుంది కదా, జాతికైనా చేస్తాడు కదా అని ఆలోచనతో కలిగి ఉండండి. మీ సర్వీస్ ఎలాగ అయిపోయింది, ఇంకెన్నాళ్ళు చేస్తారు మీరు ఇంకా ఈ రాజకీయాలు? రాజకీయాలు హీరో ఒకప్పుడు, ఇప్పుడు మీ రాజకీయాల్లో జీరో. అది మీరు గ్రహించలేకపోతున్నారు. ఎప్పుడు ఒకే కాలం ఒకే ఉండాలనుకుంటున్నారేమో కానీ అది అవ్వదు. మీ తెలివితేటలు, మీ కాపు ఉద్యమం తెలివితేటలు అందరికీ తెలిసిపోయినాయి. అందువల్ల మీరు ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం మానేసి కొంచెం హుందాగా మీకు గతంలో మాట్లాడారు కదా అలా మాట్లాడండి. మరి చిన్నపిల్లలు ఈ స్టేట్మెంట్లు ఏంటండి, పేరు మార్చుకుంటాను అది ఇది అని ఏమైంది మీకు? అయ్యా పద్మనాభరెడ్డి గారు సిద్ధంగా ఉండండి. జూన్ నెలలో అతి భయంకరమైన వేవ్ వస్తుంది. ఆ వేవ్లో అది మీకు తగలగానే, ఆ వేవ్ మీకు వినిపించగానే మీరు వెంటనే చేంజ్ అయిపోవాలి. అండి నమస్తే అండి, ఉంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.